అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటానికి ఒక పథకం ప్రకారం రెండు దినపత్రికలను చంద్రబాబు నాయుడు గారు ఉగ్రవాద సంస్థల రూపంలో ఎలా వదిలాడు అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఒకటి రోతనాడు, రెండు బూతు జ్యోతి. ఈరోజు వాళ్ళు అసలు ఒక పత్రిక అయితే ఆర్డర్లో రాసినటువంటి అబద్ధాలు, ఇంకో పత్రిక అడ్డదిడ్డంగా రాసినటువంటి అబద్ధాలు. ఒక ఆర్డర్లో ఒక ఆర్గనైజ్డ్గా ఏదైతే అబద్ధాలు రాస్తే అది ఈనాడు. ఎట్లా పడితే అట్లా అడ్డదిడ్డంగా మనం ఏది రాసినా నమ్ముతారులే అని చెప్పి ఏది పడితే అది రాస్తే అది ఆంధ్రజ్యోతి. ఈరోజు ఎటువంటి కథనాలు నా రెండు దినపత్రికల్లో రాశాయో ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి ఈ 17 నెలల కాలంలో ప్రతిరోజు మీకు బ్యాన్ రైటింగ్ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ వెలిగిపోయింది, ఆంధ్రప్రదేశ్ అదిరిపోయింది, రోజుకు లక్షల కోట్ల పెట్టుబడులు, అసలు ఆంధ్రప్రదేశ్ కోసం క్యూ కడుతున్నారు, ఇలాంటి స్టేట్మెంట్స్. నిన్న విశాఖపట్నంలో సమ్మిట్ జరిగింది. సమ్మిట్ జరిగితే ఒకళ్ళేమో పెట్టుబడుల ధమాకా, తొలి రోజు 8,26,668 కోట్ల ఎంఓయూలపై సంతకాలు, ముందు రోజుతో కలిపి 11,91,972 కోట్ల ఎంఓయూలు, మొత్తంగా 13,32,445 మందికి యువతకు ఉపాధి అవకాశాలు అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు. ఇంకోటి ఈనాడేమో పెట్టుబడుల వరద అని పెట్టారు. పెట్టుబడుల వరద కాదు, క్రెడిట్ చోరీ వరద కురిసింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2023 మార్చి నెలలో జరిగినటువంటి సమ్మిట్ ఏదైతే ఉందో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ విశాఖపట్నం, ఆ సమ్మిట్లో ఏదైతే 13.5 లక్షల కోట్ల రూపాయలకు కుదిరినటువంటి ఒప్పందాల్లో భాగంగా ఎన్టీపీసీ కానీ, రెన్యూ ఎనర్జీ కానీ, లేదంటే మీరు అన్నట్టుగా అంతకుముందు వచ్చినటువంటి డేటా సెంటర్ కానీ, సో నిన్న ఏదైతే బ్రూక్ ఫీల్డ్ మీరు అన్నట్టు ఆ బ్రూక్ ఫీల్డ్ కానీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చినటువంటి ఎంఓయూలు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అలాట్ చేసినటువంటి ల్యాండ్ ఎలికేషన్స్, వాటిని ఇప్పుడు మీ ఖాతాలో వేసుకునేటటువంటి ప్రయత్నం నిన్న మీ సమక్షంలో మీ మొహాలు మాడిపోయినాయి. నిన్న అబ్బా కొడుకుల మొహాలు నిన్న మాడిపోయినాయి. ఎందుకంటే మీకు తెలుసు, అదానీ డేటా సెంటర్ని వీళ్ళు పేరు మార్చి ఏదైతే గూగుల్ డేటా సెంటర్గా మార్చారో ఆ రోజు కనీసం అదానీ గారిని కూడా పిలవల వీళ్ళు. అదానీ గారిని పిలవల. ఆల్రెడీ ఎప్పుడో అదానీ గారి డేటా సెంటర్కి శంకుస్థాపన చేశాడు. అదానీ, గూగుల్, ఎయిర్టెల్ కలిపినటువంటి డేటా సెంటర్ అది. సో అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది. దానికి సంబంధించి సింగపూర్ ప్రభుత్వంతో మాట్లాడి ఏదైతే సబ్మెరైన్ ద్వారా కేబుల్ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొని వస్తే దాన్ని వీళ్ళు పేరు మార్చి గూగుల్ వచ్చేసింది, గూగుల్ వచ్చేసింది అని చెప్పి వీళ్ళు తెచ్చినట్టుగా ప్రపంచం మొత్తం ఊదరగొట్టుకున్నారు. పెద్ద పెద్ద యాడ్లు కూడా వేశారు. దాన్ని నిన్న ఇలా మొహాలు మాడిపోయేటట్టుగా నిన్న కరణ్ అదానీ గారు, MD Adani ports and SEZ, రాబోయే 10 ఏళ్ళలో 1,00,000 కోట్ల పెట్టుబడులు గూగుల్ సంస్థతో కలిసి అతిపెద్ద డేటా సెంటర్ నిర్మిస్తున్నాం అని చెప్పి నిన్న ఆయన చెప్పగానే మొహాలు మాడిపోయినాయి. వీళ్ళకి కళ లేకుండా పోయింది. నిజం దాస్తే తాగదు కదా.
నిజాన్ని 4 రోజులు దాచగలరు, తర్వాత దాచలేరు కదా. రెన్యువల్ ఎనర్జీ అలానే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వస్తే వీళ్ళు అన్నీ తన ఖాతాలో వేసుకోవడం కోసం. చంద్రబాబు నాయుడు గారి యొక్క స్టేట్మెంట్ చూడండి. అసలు రాష్ట్రంలో 18 నెలల్లో 20 లక్షల కోట్ల పెట్టుబడులు రాబట్టేశాడంట 18 నెలల్లో. ఎందుకంటే మీరు అధికారంలో రాకముందే 18 రోజుల ముందే 20 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చేసినాయి. మీరు చెప్పిన మాటలు అయ్యే. 20 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చేసినాయి అంట, గాడి తప్పిన రాష్ట్రాన్ని పెడుతున్నాయంట. 1999లో తీసుకున్న విద్యుత్ సంస్కరణ వల్ల ఇప్పుడు విద్యుత్ సంస్థకు ఎలాంటి ఇబ్బందులు రావటం లేదని బలంగా చెప్పగలిగాడంట. 99లో మీరు తీసుకున్న విద్యుత్ సంస్కరణలు ఏంటో తెలుసు కదా. బషీర్బాగ్లో కాల్చి చంపారు రైతుల్ని. మీరు తీసుకొని వచ్చినటువంటి గొప్ప సంస్కరణలు అది. సిగ్గులేదు మళ్ళీ దాని గురించి చెప్పుకోవడానికి. మీరు విద్యుత్ ఛార్జీలు పెంచి మీరు తీసుకొచ్చినటువంటి సంస్కరణల వల్ల ఎవరైతే నిరసన వ్యక్తం చేయడానికి వచ్చినటువంటి రైతుల్ని ముగ్గురిని కాల్చి చంపారు బషీర్బాగ్లో. ఎప్పటికీ కళ్ళ ముందు కనపడుతున్నాయి ఆ దృశ్యాలు. మళ్ళీ నువ్వు సంస్కరణలు తీసుకొని వచ్చావంట, హైదరాబాద్ నీ వల్ల అభివృద్ధి చెందిందంట, బిర్యానీ నీ వల్లే తింటారు, అన్నీ నీ వల్లే. కనీసం చెప్పడానికి సిగ్గన్నా ఉండాలి చంద్రబాబు నాయుడు గారు. విశాఖలో మాలు, రాయలసీమలో లాజిస్టిక్ కేంద్రం, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమకు లుల్లు. విశాఖలో 13.83 ఎకరాల విస్తీర్ణంలో 1066 కోట్లతో నిర్మించే ఇంటిగ్రేటెడ్ వరల్డ్ క్లాస్ మాల్లో 5,000 మందికి ఉద్యోగాలు దక్కనున్నాయి. లుల్లునేమో గుజరాత్లో 500 కోట్లు పెట్టి స్థలం కొనుక్కుంటుంది. ఇది గుజరాత్లో, హైదరాబాద్లో వాళ్ళు కొనుక్కుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం దారాదత్తం చేసి పడేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. 13 ఎకరాలు అక్కడ వాల్యూ, ల్యాండ్ వాల్యూనే 2000 కోట్ల పైన ఉంది. మళ్ళీ ప్రభుత్వం ఒక 250 కోట్లు రాయితీలు ఇస్తూ ఉంది. 2000 కోట్లు ల్యాండ్ని ఏదైతే నామమాత్ర ధరకి వాళ్ళ కేటాయించి మళ్ళీ వాళ్ళు పెట్టే పెట్టుబడి 2000 కోట్లు ల్యాండ్కి 1000 కోట్లు పెట్టుబడి పెడతారంట. 5,000 ఉద్యోగాలు ఏమొస్తాయి? మాలు వస్తే ఏదైతే సేల్స్ మ్యాన్ ఉద్యోగాలు, సెక్యూరిటీ ఉద్యోగాలు, లేదంటే రెస్టారెంట్లో పనిచేసే ఉద్యోగాలు వస్తాయి. ఎంతకంటే ఏమొస్తాయి మాలు వస్తే? దానికి ఎంత ఎలా దోచిపెడుతున్నారు చూడండి. ఎందుకు ఎలా దోచిపెడుతున్నారంటే వీళ్ళిద్దరికి 15 ఏళ్ల సాన్నిహిత్య సంబంధం ఉంది. ప్రతి ఎలక్షన్కి ఇలా డబ్బులు సర్దుతూ ఉంటాడు లుల్లు. అందుకనే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు లుల్లు మీద? అక్కడ బీఫ్ ప్యాకింగ్ చేస్తారని చెప్పాడు. మరి ఈయనకి ప్యాకేజ్ అందంగానే ఇప్పుడు బీఫ్ ప్యాకింగ్ అయినా ఓకే అని చెప్పి సమర్థించి లుల్లుకి దారాదత్తం చేసేస్తున్నారా? విజయవాడలో 400 కోట్ల రూపాయలు బస్టాండ్ భూమిని బీఫ్ ప్యాకింగ్ అని చెప్పారు. విశాఖపట్నం ఆల్రెడీ బీఫ్ ప్యాకింగ్ని పట్టుకున్నారు. 1,89,000 కేజీలు, 1,89,000, దాదాపు 2 లక్షల కేజీలు బీఫ్ను పట్టుకున్నారు. అక్కడ గోమాంసాన్ని పట్టుకున్నారు. ఇప్పుడు ఇక్కడ బీఫ్ తయారు చేస్తారని సాక్షాత్తు పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఇది బీఫ్ ప్యాకింగ్ తయారు చేస్తారని చెప్పి. మరి విశాఖపట్నంలో తయారు చేసినప్పుడు నోరు మెదపలా. అప్పుడు లుల్లు వాళ్ళు తయారు చేస్తారని తెలిసినా మరి ఈయనకి ప్యాకేజ్ అందంగానే బీఫ్ ప్యాకేజీకి సై సై అని చెప్పి అప్రూవల్ ఇచ్చారా? ఎలాంటి నీచమైనటువంటి ప్రభుత్వం ఇదంటానికి ఇంతకనే నిదర్శనం కాదా? డబ్బులు ఇస్తే దేనికైనా యాక్సెప్ట్ చేస్తాడు పవన్ కళ్యాణ్ అని బీఫ్ ప్యాకింగ్ కూడా ఓకే అని మద్దతు ఇచ్చి లుల్లుకి ఇచ్చారా? సమాధానం చెప్పాలి ఖచ్చితంగా. ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద గుడ్డగాల్చి మొహం వేయటం, మొహాన్ని వేయటం, గుడ్డగాల్చి మొహం మీద వేయటం వీళ్ళకి అలవాటు. ప్రతిదాన్ని అసలు వీళ్ళ హయాంలో ఏదైతే జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు బయటికి రాకూడదు కాబట్టి ఏదో ఒకటి ప్రధాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకి చల్లేయాలి. దానిలో పరంగా చూడండి, పరకామణికి సంబంధించి ఆ పరకామణి ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నాడో సతీష్ కుమార్, ఆయన నిన్న అనుమానాస్పద మృతి, ఆత్మహత్యని చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వ వేధింపులు తట్టుకోలేక ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పేర్లు ఇరికిచ్చేటటువంటి అంటే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంటే అసలు లేదండి, దానికి సంబంధం లేదు. సో ఆయన జరిగిన విషయం అని చెబుతుంటే, ఆయన నిజం ఏదైతే ఉందో ఆ నిజాన్ని చెబుతుంటే కాదు మేము చెప్పినట్టుగా నువ్వు ఇవ్వాలని చెప్పి చిత్రహింసలకు గురి చేశారు ఈ పోలీసులు అనేది బయట వాదన వస్తున్నప్పుడు ఆయన నిన్న చనిపోయాడు. చనిపోగానే దీన్ని హత్య అని చెప్పేసి ఆ yellow media Telugu Desam party decide చేసేసింది. పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలా, హత్య అని ఎలా డిసైడ్ చేశారు అంటే హత్య మీరే చేయించారా? హత్య మీరు చేయించకపోతే ఒక వ్యక్తి చనిపోగానే అది హత్య అని చెప్పి ఎలా మీరు డిసైడ్ చేశారు అంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వ హత్య. ఈ పరకామణికి సంబంధించిన దాంట్లో ఎవరైతే సతీష్ కుమార్ ఉన్నాడో సిఐ, ఆ సిఐ సతీష్ కుమార్ చనిపోవడానికి కారణం ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం వేధింపుల వల్ల అతను చనిపోయాడు. ఇది కూటమి ప్రభుత్వం చేయించినటువంటి హత్య. ఎంతమందిని ఇంకా హత్యలు చేయిస్తారు మీరు? మీరే హత్యలు చేయిస్తారు, మీరే కల్తీ మద్యాలను తయారు చేస్తారు, మళ్ళీ తీసుకెళ్లి ఉల్టా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అంటగడతారు. ఏం బతుకులు మీవి? ఏది చేసినా ఏదైనా చెప్పుకునేటటువంటి ఇది కూడా మీకు లేదు. ఆయన నిజాలు బయటపడతాయని చంపేశారు. నిజాలు ఆల్రెడీ బయటికి చెప్పున్నాడు కాబట్టి లేదు లేదు మేము చెప్పినట్టు చెప్పాలి, ఆ నిజాలు చెప్పడానికి వీలు లేదు అని చెప్పి ఆయన మీద ఒత్తిడి తెచ్చారు మీరు అందరూ కలిసి. ఈ ఖచ్చితంగా వీళ్ళందరూ ఉసురు కొట్టుకొని పోతారు, మీరు ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎంతమందిని చంపుతారు ఇలా మీరు? తప్పుడు గంజాయి కేసులు పెడతారు, ఇష్టమైనట్టుగా మహిళల అక్రమ రవాణా కేసులు పెడతారు. మీరు చెప్పినట్టుగానే స్టేట్మెంట్స్ ఇవ్వకపోతే వాళ్ళని చంపేస్తారా మీరు, లేపేస్తారా? ఖచ్చితంగా ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేయించినటువంటి హత్య. ఆ సిఐ చనిపోవటానికి, సతీష్ కుమార్ చనిపోవటానికి, ఆ పోలీస్ అధికారి సతీష్ కుమార్ చనిపోవటానికో లేదంటే చంపబడ్డాడా, అది ఖచ్చితంగా ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరిగింది. ఖచ్చితంగా దీనికి సిబిఐ ఎంక్వైరీ వేయాలి. సిబిఐ ఎంక్వైరీ వేయకపోతే వీళ్ళు మళ్ళీ మసిబూసి మారేడుకాయ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద నెట్టేసి మరొక అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారు. వీళ్ళ బతుకులే అంత నేరుగా డైరెక్ట్గా రాజకీయంగా ఈ చేతగాని దద్దమ్మలు ఫేస్ చేయలేరు కాబట్టి ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ కానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇంకా ఎంతమంది ప్రాణాలు వీళ్ళు తీస్తారో ఆ తీయకుండా ఉండాలంటే ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్.